హాయ్ ఫ్రెండ్స్, అందరికీ గుడ్ మార్నింగ్. ఈరోజు మనం ప్రకాశం జిల్లాలోని pullalacheruvu మండలం pullalacheruvu హెడ్ క్వార్టర్లో ఉన్నటువంటి ఎస్సీ పాలెంలో ఉన్న ప్రాథమిక పాఠశాల దగ్గర ఉన్నాం మనం. ఇక్కడ ఉన్నటువంటి సమస్య చాలా పెద్ద సమస్య అనమాట. అది ఇప్పుడుది కాదనమాట, గత కొన్ని సంవత్సరాల నుంచి ఉంటూనే ఉంది. కానీ ఎవరు దీన్ని పట్టించుకున్న వాళ్ళు లేరు, దీన్ని ఈ సమస్యను పరిష్కరించిన వారు లేరు. అసలు ఏంటి ఈ సమస్యను కానీ చూస్తే, ఇక్కడ స్కూల్ ఉంది, ప్రాథమిక పాఠశాల ఒకటి నుంచి ఐదో తరగతి వరకు. దీని పక్కనే మళ్ళీ అంగన్వాడీ కేంద్రం ప్రీ స్కూల్ కూడా ఉంది. ఈ స్కూల్ సరౌండింగ్ చుట్టూరు కానీ చూసుకుంటే మొత్తం బురద, ఎప్పుడు చూసినా బురదే ఉంటుంది అన్నమాట. బురద, నెక్స్ట్ పోతే మురికి కాలువలు, నెక్స్ట్ పోతే కొంతమంది ఇక్కడే బహిర్భూమి కూర్చోవడం, ఇలా ఉంటుందన్నమాట. ఇలా ఉంటే పిల్లల చదువు ఎలా ఉంటుంది? అసలు ఈ పరిసరాలు మనం చుట్టూరు కనుక ఒకసారి కానీ పరిశీలించి చూస్తే ఎంత వరస్ట్ దరిద్రంగా ఉంటుందంటే, సామాన్యంగా మనం మనం నడిచి రావాలన్నా కానీ ఇబ్బంది పడతాం ఒక్కసారి నడిచి రావడానికి. మరి పిల్లలు ఇక్కడే ఉండి చదువుకోవాలంటే నేటి బాలలే రేపటి పౌరులు అని ఇలాంటి స్లోగన్స్ ఇచ్చే మనం, మరి బడి దేవాలయంతో సమానం అని చెప్పేటువంటి మనము మరి ఎలా ఉండాలి? మన మైండ్ సెట్ బాగుండాలి. మనం చదివే చదవాలి అని అంటే ఎప్పుడైనా పరిసరాలు బాగుంటేనే మన మైండ్ సెట్ బాగుంటుంది. పరిసరాలను బట్టే మనం చదివే చదువు కూడా మన బ్రెయిన్కి ఎక్కుతుంది అనమాట. అలాంటిది ఇలా చదువుతూ పిల్లలు వస్తున్నారు పాపం, వాళ్ళు చూడండి నడవటానికి చాలా ఇబ్బంది పడతారు. మీ ఇళ్ళ కూడా చూసాం, అక్కడ నుండి పిల్లలు వస్తూ ఉంటే ఎంత ఇబ్బంది అంటే అంత దరిద్రంగా ఉంటుంది ఇదంతా కూడా. పైగా ఇంకోటి ఏంటంటే ఇటు సైడ్ కాకుండా ఒక నిమిషం, ఇక్కడ స్లిప్ అయి పడే అవకాశం చాలా ఎక్కువ అనమాట. చాలామంది పడ్డారు కూడా, ఎందుకంటే నేను చూశాను కూడా, లైవ్ చూశాను. నెక్స్ట్ ఈ సైడ్ కాలువలోనే పందులు ఉండటము, ఈ సైడ్ కాలువలో పందులు తిరగటము, ఈ పందుల వల్ల జబ్బులు చాలా వస్తుంటాయి, అది కూడా మనకు తెలుసు. ఈ స్కూల్కి అవతల పక్క చూసుకుంటే ఇంకా బురదమయం అనమాట. ఇక్కడ కొంచెం కిందకి వెళ్దాం మనం తర్వాత, ఈ వీడియో ఇది అయిపోయిన తర్వాత అక్కడ కిందకి వెళ్దాం. అక్కడ ఎంత వరస్ట్గా ఉంటుందంటే అంత వరస్ట్గా ఉంటుంది అనమాట. ఇటు చూడండి ఒకసారి, ఇది కానీ ఇటు సైడ్ కానీ. అసలు దీనికి పరిష్కారం ఏమిటి అంటే ఎంతో లేదు, నాకు తెలిసిన కాడికి ఒక వంద మీటర్లు ఉంటుంది అక్కడ నుంచి ఇక్కడికి, వంద మీటర్లు లేదంటే నూట ఇరవై మీటర్లు ఉంటుంది. దీని వరకు సిమెంట్ రోడ్డు వేసి సైడ్ కానీ కాలువలు కానీ కట్టించగలిగితే ఒక పెద్ద సమస్య అయినా సరే ప్రభుత్వం తలుసుకుంటే ఇది చాలా చిన్న సమస్య అవుతుంది అనమాట. సో పిల్లలు అనేవాళ్ళు చక్కగా చదువుకోగలరు, పాపం వాళ్ళు రాకపోకలకు ఇబ్బంది ఉండదు, వాళ్ళు ఎటువంటి ఇబ్బంది ఉండదు, చదవగలరు. ఇది నేను చెప్పిన అంగన్వాడీ ప్రీ స్కూల్, అంగన్వాడీ కేంద్రం ఇది. ఇక్కడ పిల్లలు ఉంటారు పాపం, ఈ స్కూల్లో చిన్నపిల్లలు ఉంటారు. మరి ఈ విధంగా చిన్న పిల్లలు ఉన్న చోట పరిసరాలు ఎంత దరిద్రంగా ఉంటే వాళ్ళు ఎలా చదువుకోగలరు, ఎలా రాగలరు, వాళ్ళు ఎలా ఆరోగ్యంగా ఉండగలరు? ఎందుకంటే ఇంత మురికి మురికిగా ఉంటే ఈ దోమలు ఉత్పత్తి అవ్వచ్చు, ఆ ఉత్పత్తి అయిన దోమలు పోయి పిల్లలను కూడా ఖరాబ్ అవ్వచ్చు, వాటి వల్ల సీజనల్ జ్వరాలు రావచ్చు, అంతకు మించి కొన్ని ప్రమాదకరమైన జ్వరాలు కూడా రావచ్చు. సో ఒకసారి కిందకి వెళ్దాం, అసలు ఎంత వరస్ట్గా ఉందనేది. ఆ కింద ఉన్న వీడియో కూడా మేము టేక్ చేసాం, అది కూడా మేము ప్లే చేస్తాము. సో దయచేసి ప్రభుత్వం వారు ఈ సమస్యని సీరియస్గా తీసుకొని గ్రామ సర్పంచ్ గారు కానీ పంచాయత్ సెక్రటరీ కానీ వచ్చే నిధుల నుంచి వెచ్చించి, గతంలోనే ఇక్కడ ఈ పంచాయతీలో కొంత అవినీతి జరిగిందని చెప్పేసి అని కొంత కంప్లైంట్లు పెట్టారు. అది ఒక రూపాయి రెండు రూపాయలు కాదు, పదిహేను నుంచి ఇరవై లక్షల దాకా అవినీతి జరిగిందని చెప్పేసి అని. అన్ని లక్షలు అవినీతి చేసుకుంటూ అన్ని లక్షల ప్రజల సొమ్ముని పక్కదారి పట్టించడం కంటే ఇటువంటి మంచి పని కానీ చేస్తే అందరు ప్రజలందరూ కూడా హర్షిస్తారన్నమాట. మనం చేసే పని అనేది పది మందికి ఉపయోగపడే విధంగా చేయాలి. పోనీ ఇప్పుడన్నా నిధులు వచ్చాయి, అవైనా వెచ్చించైనా కానీ ఖచ్చితంగా ఈ స్కూల్ని దృష్టిలో పెట్టుకొని ఖచ్చితంగా ఈ స్కూల్ని కనుక మంచిగా కనుక చేయగలిగితే, ఈ సైడ్ కాలువలు కట్టించి రోడ్డు వేయగలిగితే పిల్లలందరూ చక్కగా చదువుకుంటారు. ఇక్కడ నాకు తెలిసిన కాడికి ఇదివరకు అంటే డెబ్బై నుంచి తొంభై మంది దాకా పిల్లలు ఉన్నట్టుంది, కరెక్ట్ స్ట్రెంత్ తెలియదు. ఒకసారి పిల్లలతో కూడా మాట్లాడదాము, పిల్లలు వచ్చిన తర్వాత మాట్లాడే ప్రయత్నం చేద్దాము. ఒకసారి అటు సైడ్ కూడా వెళ్ళి చూద్దాం. ఇక్కడ ఇక్కడ కొంచెం స్కూల్కి కనుక వెనక్కి ప్రక్క కనుక వస్తే చూడండి ఒకసారి, ఏదో చిన్న పిల్ల కాలువ బారినట్టు పారుతా ఉన్నాయి. అటు నుండి నీళ్ళు ఇటు నుండి నీళ్ళు, మధ్యలో అంతా గుంత అనమాట. ఇక్కడ కనీసం ఒక మూడు నాలుగు చక్ ట్రక్కులు చెక్కమట్టి తొలిచినా కానీ చాలా చక్కగా ఉంటుంది, నీట్గా ఉంటుంది చూడటానికన్నా. కనీసం ఏది ప్రత్యామ్నాయంగా అన్నా కానీ పంచాయతీ వాళ్ళు అది లేదు. చెత్త చెదారం స్కూల్ చుట్టుపక్కల అనమాట. స్కూల్ వెనక భాగంలో చూస్తే వెనక భాగంలో కూడా ఇంతే, సైడ్ కాలువలు లేక నీళ్ళని రోడ్డు మీదకి వచ్చి పోవటానికి ఇబ్బంది అయ్యి చూసి ఇలా చెప్పాం మనం పందులు తిరుగుతున్నాయని. స్కూల్ అమ్మిటే అనమాట పందులు రావడం, నీళ్ళు పోకపోవడం వల్ల అంతా చెత్త చెదారం ఉండటం, వాటి నుంచి దోమలు ఖచ్చితంగా ఉత్పత్తి అవుతుంది వాస్తవం అది. ఇక్కడ ఎంతో దూరం లేదు, ఆ నుంచి కరెక్ట్గా ఒక నలభై మీటర్లు ఉంటుంది. ఈ నలభై మీటర్లు సిమెంట్ రోడ్డు వేసినా కానీ చక్కగా క్లియర్ అవుతుంది అనమాట ఈ సమస్య అనేది. దానివల్ల పిల్లల భవిష్యత్తు బాగుంటుంది. పిల్లలు పాపం ఎవరు చెప్పుకోలేరు, వాళ్ళు ఏందో స్కూల్కి రావటం, చదువుకోవడం, వెళ్ళటం వాళ్ళకి తెలుసు. ఈ సమస్య అనేది వాళ్ళకి బురద కాలకు అవుతుందని తెలుసు, కానీ ఆ సమస్య ఎలా క్లియర్ అవుతుందో తెలియదు అనమాట. సో మనమే దీన్ని పరిష్కరించుకోవాలి. సో దయచేసి పంచాయతీ వాళ్ళు కానీ ప్రభుత్వం వారు కానీ స్పందించి వీళ్ళంత త్వరగా దీన్ని పరిష్కరిస్తే పిల్లల భవిష్యత్తు బాగుంటుంది, వాళ్ళ చదువు కూడా వాళ్ళకి ఎంతగానో ఉపయోగపడుతుంది అనేది మా ఆలోచన. సో ఒకసారి పిల్లలతో మాట్లాడదాము, పిల్లలు ఎవరన్నా వాళ్ళకు చెప్తారేమో చూద్దాం. ఓకే, స్కూల్ అయితే స్టార్ట్ అయింది. ఒకసారి మనం స్కూల్లోకి వెళ్ళి ప్రధానోపాధ్యాయులతో కానీ లేదంటే స్టూడెంట్స్తో కానీ మాట్లాడే ఒక ప్రయత్నం చేద్దాం. అసలు వాళ్ళు ఏమంటారో ఒకసారి ట్రై చేద్దాం. జస్ట్ వెయిట్, స్టార్ట్ అయింది స్కూల్ అయితే. సార్ నమస్తే సార్, మాది ఇక్కడే లోకలే, నా పేరు మరేదా.
ఏ నాన్న, ఓకే.
స్కూల్ చుట్టూరు చూస్తే మేము చూస్తే మొత్తం బురద వాతావరణం ఉంది.
ఉమ్, ఉమ్. అవును
పిల్లలు అంటే పెద్దలు నడవటానికి చాలా ఇబ్బందికరంగా ఉంది, పిల్లలు నడవటానికి ఇంకా చాలా ఇబ్బంది పడతారు అనుకుంటా.
అవును అవునవును అవును ఎస్ అవునవును.
సో దాని మీద మేము వీడియో చేస్తున్నాం అనమాట. మీరు కూడా నడుస్తూ ఉంటారు ఈ రూట్లోనే, మీకు ఎలా
నాకు ఆ ఊరి చివర అంటే అంతవరకు ఏం పర్లేదు అనిపిస్తుంది. ఎప్పుడైతే అక్కడ ఇల్లు దాటి తర్వాత సిమెంట్ రోడ్డు దాటిన తర్వాత చాలా అసౌకర్యంగా అనిపిస్తుంది.
సిమెంట్ రోడ్డు దాటిన కాంచి
ఎందుకంటే వర్షం పడినా వర్షం పడినప్పుడేమో బురద, అలాగే అటువైపు ఇటువైపు ఒక డంపింగ్ మొత్తం, అంటే చెత్త చెదారం మొత్తం అక్కడ వేస్తున్నారు. అలా అని నేను ప్రజల్ని తప్పట్టం లేదు, వాళ్ళ అవగాహన లేకపోవటం వల్ల వేస్తున్నారు. నేను వచ్చినప్పటి నుంచి నాకు కనిపిస్తే చెబుతున్నాను, పిల్లల్లో కూడా అవేర్నెస్ తీసుకొచ్చాను నేను. తల్లిదండ్రులు చెప్పండి, డంప్ ఇక్కడ డంపింగ్ వేయొద్దు, అంటే చెత్త చెదారం ఇక్కడ వేయొద్దు, దానివల్ల అనారోగ్యం పాలవుతారని చెప్తున్నాను నేను.
ఆ డంపింగ్ ఉండడం కూడా పందులు కూడా తిరుగుతూ ఉన్నాయి మేము గమనిస్తే కూడా.
ఎస్, ఆ డంపింగ్ అన డంపింగ్ వల్ల పందులు వస్తున్నాయి. పందులు వచ్చేసి అటు ఇటు తిరిగేసి ఆ చెత్త చెదారం తిరిగి వాళ్ళు ఏదైనా ఆహార పదార్థాలు కనుక విసిరేసారనుకుని తింటున్నాయి.
వాటి
దానివల్ల ఏమవుతుందంటే దోమలు వచ్చేసి ఆ పందులు గరిసినప్పుడు ఆ పందుల రక్తం కూడా దోమలు పీల్చుకొని అవి మరలా సేమ్ అవే దోమలు పిల్లలకు కనుక కుడితే మెదడు వ్యాపు రావడానికి చాలా ఎక్కువ అవకాశాలు ఉన్నాయి. అప్పుడు తల్లిదండ్రులు లక్షలు పెట్టినా సరే ప్రయోజనం లేదు.
అది ప్రయోజనం లేదు.
అలాగే వర్షం లేనప్పుడు ఏమవుతుందంటే రోడ్డు బాగానే ఉంటుంది, కానీ అటువైపు ఇటువైపు చెత్త చెదారం సేమ్ సేమ్ అదే సిస్టమ్ కొనసాగుతుంది.
ఈ డంపింగ్ అది మారదు. ఓకే,
అది కానీ అది నేను ఎవరిని నేను తప్పట్టం యాక్చువల్గా మా పరిధి కాదు.
మీ పరిధి కాదు నిజానికైతే.
రెండోది ఏంటంటే మేము కూడా యాక్చువల్గా ఏంటంటే అది ప్రభుత్వం ప్రభుత్వం దృష్టి కంటే ఇక్కడ ఏంటంటే గతంలో యాక్చువల్గా చొరవ తీసుకోవాల్సింది, యాక్చువల్గా గతంలో చొరవ తీసుకోవాల్సింది ఏ కారణాల వల్ల బహుశా అది ఆగిపోయినట్టుంది. ఈ మధ్యకాలంలో నేను నేను మన సర్పంచ్ గారితో నేను కన్సల్ట్ అయినప్పుడు దానికి శాంక్షన్ అవుతుంది సార్, ఖచ్చితంగా పనిచేస్తాం మేము తప్పనిసరిగా, అది మాకు కూడా చాలా బాధగా ఉంది అని ఆ మధ్యకాలంలో సర్పంచ్ గారు ఈ ఆ డంపింగ్ను మొత్తం తీయించాడు, నా కళ్ళ ముందు తీయించాడు, మొత్తం తీయించేసాడు. నేను కూడా రిక్వెస్ట్ చేస్తే ఆ స్కూల్ పక్కన చెత్త చెదారు మొత్తం తీసేసి ఆయన నిలబడి చేయించాడు.
ఇలా ఎన్నిసార్లు తీసినా కానీ వాళ్ళు వేయటం వల్ల ఇది మళ్ళీ పునరావృతం అవుతుంది తప్పితే దానివల్ల లేదు.
ప్రజలు ఏంటంటే ఆ ప్రజల్లో చైతన్యవంతులు కాకపోవటం వల్ల, అవేర్నెస్ లేకపోవటం వల్ల వాళ్ళు శాశ్వత పరిష్కారం ఒకటే శాశ్వత పరిష్కారం, అక్కడి నుంచి ఇక్కడ వరకు సిమెంట్ రోడ్డు వేయటం ఒకటి.
దీనికి శాస్ సిమెంట్ రోడ్ వేయటం, సైడ్ కాలువలు ఒకటి,
ఆ తర్వాత మురి కాలువలను చూసారు, ఆ మురి కాలువల మీద పూర్తిగా సిమెంట్ తోటి కప్పేస్తేస్తే ఒకటి.
సైడ్ కాలువలు వేసి పైన కనుక కట్టేస్తే.
రెండవది ఏంటంటే ఈ డంపింగ్ మామూలుగా ఒక అక్కడక్కడక్కడక్కడ కొన్ని ఏర్పాటు చేస్తే, చెత్త బుట్టలు అని అంటే ఏర్పాటు చేస్తే ఎలాగ ట్రాక్టర్ వస్తుంది కాబట్టి అది తీసుకొని వెళ్ళటానికి అవకాశం ఉంది.
ఇంకోటి సార్ మేము గమనించింది కూడా ఇక్కడ కరెంటు లేకపోవడం వల్ల కూడా మహిళలు బహిర్భూమికి వెళ్తూ కొంచెం డిస్టర్బ్ ఉన్నది కూడా అది కూడా ఉంది.
ఎస్, రెండోది వచ్చేసేసి ఇప్పుడు ప్రజలు ఏంటంటే గవర్నమెంట్ యాక్చువల్గా గతం నుంచి కూడా ల్యాబ్టిన్స్ కట్టుకోమంది, కొంతమంది బహుశా ఇంట్రెస్ట్ ఉండి కట్టుకున్నారు, కొంతమంది ఉండి ఉండకపోవచ్చు. ఒకవేళ ఉన్నా సరే ఆసక్తి చూపించకుండా పాపం వాళ్ళు బహిర్భూమికి వెళ్తుంటారు.
ఎందుకులనే
వెళ్ళే సమయంలో ఆ బురదలో నడవటం వల్ల, లేకపోతే నైట్ వల్ల కరెంట్ అప్పుడప్పుడు పోతుంది కాబట్టి ఈ క్రిములు కీటకాలు లేకపోతే పాములు ఇలాంటివి కూడా కుట్టడానికి కూడా అవకాశం ఉంది. వాళ్ళు కూడా చాలా ఇబ్బంది, వాళ్ళు కూడా ఇబ్బంది పడుతున్నారు. అందుకే
మొత్తానికి శాశ్వత పరిష్కారం జరగాలంటే సిమెంట్ రోడ్డు వేస్తే కానీ ఇది అనేది
ఆ సిమెంట్ రోడ్డు అంతవరకు వేస్తే చాలా బాగుంటుంది. అలాగే ముఖ్యంగా సిమెంట్ రోడ్డు కంటే కూడా పక్కన డ్రైనేజ్ సిస్టమ్ ఉంది చూసారా, పూసిగా మూ మూసేసేయాలి మూసేసేయాలి యాక్చువల్గా అది తప్పనిసరి అదే పరిష్కారము
మెయిన్. అప్పుడైతేనే క్లియర్ అవుతుంది. ఎందుకంటే ఇలా ఉండటం వల్ల కూడా పిల్లలు డిస్టర్బెన్స్ అవుతూ ఉంటారు, దానివల్ల అసలు ఎడ్యుకేషన్ కూడా ఇబ్బంది అవుతుంది.
కంపల్సరిగా. ఏమవుతుందంటే మాకు ఇలా ఉండటం వల్ల ఏమవుతుందంటే మామూలుగా పిల్లలు ఆ వర్షాకాలంలో ఇంటికి పోవటం కానీ రావటం కానీ చాలా ప్రాబ్లం ఫేస్ చేస్తుంది పాపం. కొంతమంది జారి కూడా పడుతున్నారు ఒక్కోసారి.
అవునవును,
అందుకే నేను దగ్గరుండి యాక్చువల్గా లైన్లో పంపిస్తున్నాను ప్రతిరోజు. యాక్చువల్గా చిన్న చిన్నగా పోండి అని చెబుతున్నాను. అలాగే పెద్ద పిల్లలు కూడా చిన్న పిల్లలకు చాలా సహాయం చేస్తున్నారు పాపం చిన్నగా వెళ్ళటానికి. అది మెయిన్, అది చేస్తే ఇంకా ఈ ఈ గ్రామంలో అంతకంటే బెస్ట్ పని ఇంక రెండో లేదని నా అభిప్రాయం యాక్చువల్గా.
చూసాం కదా, ప్రధానోపాధ్యాయులు గారు కూడా ఏం చెప్తున్నారంటే అదనే శాశ్వత పరిష్కారం చేస్తేనే ఈ పిల్లల చదువుకైనా దేనికైనా మంచిగా ఉపయోగపడుతుంది, అంటే సిమెంట్ రోడ్డు వేస్తేనే బాగుంటుందని చెప్పేసి అని సార్ చెప్తున్నారు. ఒకసారి ఒక పిల్లల్ని ఒక ఇద్దరు ఇద్దరు మాట్లాడదాం, అయినా ట్రై చేద్దాం, ఏం చెప్తారు. ఓకే, మన మధ్య ఒక అమ్మాయి ఉంది. ఏం పేరు అమ్మ నీ పేరు?
బ్లెస్సింగ్, Fifth class.
ఎన్నో తరగతి? ఐదో తరగతి. Very good. స్కూల్లో మంచిగా పాఠాలు చదువుతున్నావు అని చెప్పేసి అని తెలిసింది మాకు, అవునా? సాయంత్రం నాలుగు దాటిన తర్వాత కూడా టైం కేటాయించుకొని ప్రధానోపాధ్యాయులు మీ మీద స్పెషల్ కేర్ తీసుకుని చదువు చదువుతున్నాడు అని చెప్పి తెలిసింది. అంత బాగా చదువుతు చదవాలి అంటే మీరు పరిసరాలు బాగుండాలి, అవును కదా?
అవును,
మరి చుట్టూరు చూస్తే బురద బురదగా ఉంది, మీకు నడవటానికి కానీ ఎట్లా ఏం ఇబ్బందులు ఏమైనా ఉంటున్నాయి?
ఉంటుంది రోడ్డు.
ఏం ఇబ్బందులు ఉన్నాయి? రోడ్డు
మళ్ళీ అటు చెత్త వేస్తున్నారు, మళ్ళీ అటు చెత్త వేయకుండా అదే చెత్త చెత్త డబ్బాలు పెట్టాలి.
చెత్త వేయకుండా ఉంటే బాగుంటుంది, రోడ్డు కూడా నీట్గా ఉంటే బాగుంటుంది అనేది పందులు కూడా వస్తున్నాయి.
మళ్ళీ పందులు కూడా వస్తున్నాయి.
ఓకే, అమ్మాయి తెలిసింది ఏం చెప్తుందంటే రోడ్డు అంతా బాగలేదు, చెత్త వేయటం వల్ల పందులు వస్తున్నాయి, సో వాటిని పరిశుభ్రంగా ఉంచితే బాగుంటుంది అని చెప్పేసి అని అమ్మాయి చెప్తుంది. దానివల్ల అమ్మాయి చదవటానికి కూడా కొంచెం బాగుంటుంది అనమాట, అంతేనమ్మా? ఓకే ఓకే, మన మధ్య ఇంకో బాలుడు ఉన్నాడు. ఏం పేరు బాబు నీ పేరు?
Pawan Kalyan,
Pawan Kalyan. Very good. ఎన్నో తరగతి?
fourth class.
Fourth క్లాసా? ఓకే, మీ స్కూల్ చుట్టుపక్కల చూసుకుంటే అంటే ఒక సైడ్ కూడా బాట బాగాలేదు, ఇటు వెనక పక్క చూసుకున్నా బురదమయమే, ఇటు చూసుకున్నా బురదమయమే. మీరు ఉదయాన్నే రావాలన్నా పోవాలన్నా కానీ, పోనీ అవుట్ సైడ్ అంటే బయటికి వెళ్ళాలన్నా కానీ ఆటలాడుకోవాలన్నా కానీ చాలా ఇబ్బందిగా ఉంటుంది. నీకు ఎలా అనిపిస్తుంది అసలు ఆ స్కూల్ అది ఎట్లా?
వాన పడితే రచ్చు రచ్చు ఉంది, రావాలంటే ఇబ్బందిగా ఉంది. అది కాక ఇంటి వాళ్ళందరూ ఆడే చెత్త వేస్తారు.
చుట్టుపక్కల ఉన్న ప్రజలందరూ చెత్త అక్కడే వేస్తారు, దానివల్ల ఇబ్బందికరంగా ఉంటుంది, దానివల్ల బ్యాడ్ స్మెల్ రావటం కానీ. ఓకే, దానివల్ల చదువు కూడా డిస్టర్బ్ అవుతుందా మీకు? ఏమన్నా చదవలేకపోతున్నారు, వాసన వస్తుంది, బ్యాడ్ స్మెల్.
వాసన వస్తుంది, దుమ్ము కూడా పడుతుంది.
ఓకే, చూసాం కదా పిల్లలు వాళ్ళకి తెలిసింది ఏంటంటే పరిసరాలు సరిగా లేవు, సో దానివల్ల మేము చదువు కూడా కొంచెం కాన్సన్ట్రేట్ చేయలేకపోతున్నాము. దయచేసి వీలైనంత త్వరగా ఈ సమస్యను పరిష్కరించండి. ఆ బురద లేకుండా చేస్తే మాకు బాగుంటుంది, ఆడుకోవడానికైనా దేనికైనా కానీ కొంచెం నీట్గా ఉంటే బాగుంటుందని చెప్పేసి అని చెప్తున్నారు. సో ఈ సమస్యను మరి వీలైనంత త్వరగా మండల అధికారులు కానీ లేదంటే గ్రామ సర్పంచ్ గారు కానీ వీలైనంత త్వరగా ఈ సమస్యను పరిష్కరించి పిల్లల చదువుకి వారి భవిష్యత్తుకి బాటలు వేయాలని సో మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. మన మధ్య మేడం గారు ఉన్నారు. మేడం గారు నమస్తే మేడం.
నమస్తే సార్.
మీరు గత కొన్ని సంవత్సరాల నుంచి ఇక్కడే చేస్తున్నారు.
ఇంతకుముందు రెండు సంవత్సరాలు చేశాను సార్.
ఇది
టూ ఇయర్స్ అప్పుడు కూడా ఇట్లాగే ఉంది వాతావరణం కానీ ఏం మార్పు ఏమి లేదు.
మార్పు ఏం లేదు,
బురద కానీ ఇట్లా వర్షం పడినప్పుడు పిల్లలు జారటము, పట్టము, ఈ చెత్త అంతా ఉండటం, పందులు రావటం, దానివల్ల పందులు అటు ఇటు పరిగెత్తటం, పిల్లలకు కూడా అడ్డం వచ్చి పోయినసారి మేము ఉన్నప్పుడు పడ్డారు ఒకళ్ళు.
పందులు తగిలే
పందులు తగిలి పిల్లలు చాలా ఇబ్బంది పడ్డారు. చెత్త వేయొద్దన్న గ్రామస్తులు తీసుకొచ్చి మళ్ళీ ఇక్కడే వేస్తున్నారు అనమాట.
ఇక్కడ వేస్తున్నారు, వినట్లేదు,
వింటలేదు, వాళ్ళు చెప్పినా అర్థం చేసుకోవట్లేదు. దానివల్ల ఏంటంటే స్కూల్లోకి లోపల స్మెల్ వస్తుంది, బాగా బ్యాడ్ స్మెల్ వచ్చి పిల్లలు ఇబ్బంది పడుతున్నారు.
స్మెల్ వస్తుంది, బ్యాడ్ స్మెల్ వస్తుంది.
చదువుకోవాలన్నా దేనికైనా సరే ఇబ్బంది పడుతున్నారు అనమాట. అందుకని దీనికి రోడ్డు వేస్తే బాగుంటుందని మేము చెప్తున్నాం అనమాట.
ఒకటికి రెండు సార్లు మనం చెప్పామంటే మీరు మా చెప్పేది అంటారు గ్రామస్తులు, ఇంకా
అవునండి, చెప్తే చెప్పినా కూడా తెచ్చేసారు.
తెచ్చేసేది వేసేది వల్ల మార్పునే రావట్లేదు.
అంతకుముందు హెచ్ఎం మేడం గారు కూడా చెప్పారు.
ఇలా పూర్తి పరిష్కారం కావాలంటే సైడ్ కాలువలు కట్టి పైన మొత్తం క్లోజ్ చేసేస్తే కానీ సిమెంట్ రోడ్ వేసి అప్పుడే ఇంకా వాళ్ళకై వాళ్ళన్నా తిరిగి తెచ్చుకుంటారు, ఇంకా వేయకుండా ఉంటారు, ఇంకా అంత తప్పేం లేదు.
సైడ్ అవును. ఆ! అవునండి. అప్పుడు ఇంక వేయకుండా ఉంటారు. అవును. హ్మ్.
చూసాం కదా, ఎస్సీ కాలనీకి ఆనుకున్నటువంటి ఈ స్కూల్లో ప్రాథమిక పాఠశాలలో కనీసం డెబ్బై ఐదు మంది నుంచి తొంభై మంది దాకా ఉన్నారు పిల్లలు. డెబ్బై ఐదు మంది కరెక్ట్ స్ట్రెంత్, డెబ్బై ఐదు మంది డెబ్బై ఐదు మంది పిల్లలు ఉన్నటువంటి ఈ స్కూలు చుట్టూరు చూస్తే మరీ అసహ్యంగా ఉందన్నమాట. అసలు మనం ఏం నడిస్తే రెండోసారి ఈ బాటకు రాము, ఇంకో సైడ్ ఏమన్నా ఇంకో మంచి బాట ఉందేమో చూస్తామన్నమాట. టీచర్లు అయినా కానీ పాపం వాళ్ళు నడుచుకుంటూ ఇంకా ఎవరికి చెప్పాలో అర్థం కాక వాళ్ళు లోపల వచ్చి ఉండి చేయడం తప్పితే వాళ్ళు చేసేది ఏం లేదనమాట. సో గ్రామస్తులైనా కానీ పంచాయతీ అధికారుల దగ్గరికి వెళ్ళి, లేదంటే మండల అధికారుల దగ్గరికి వెళ్ళి ఈ సమస్యను వీళ్ళని త్వరగా పరిష్కారం అయ్యే విధంగా ముందుకు అడుగులు వేయాలని చెప్పేసి అని మేము రిక్వెస్ట్ చేస్తున్నాము. వీలైన త్వరగా క్లియర్ అవుద్దని చెప్పేసి అని మరొకసారి ఇది క్లియర్ అయిన తర్వాత ఆ వీడియోని మళ్ళీ మేము ప్లే చేయడానికి ప్రయత్నం చేస్తాం. క్లియర్ అవ్వాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాం.